दो हजार पाँच
మన న్యాయపరంగా న్యాయం చేయమంటున్నారు. మనం
Madam madam.
Madam, మీరు అటు అటు.
ఇది రోజు మీడియాలో వస్తుంది, పత్రికల్లో వస్తుంది. ఒక వంద కోట్ల ప్రాపర్టీ, ప్రజల ఆస్తి, ప్రభుత్వ ఆస్తి. ఒక వ్యాపారి తన హక్కుగా, ఒక యజమానిగా హక్కులు ఉన్నాయని చెప్పేసి పని కొట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడు బయటకు వచ్చింది, డెబ్బై ఏళ్ళ కింద నేను చూడలేదు. కాబట్టి దీనిపైన పూర్తిగా విచారణ జరపాలి. మీతో పాటు వాళ్ళతో ప్రభుత్వం దృష్టికి, సిఎస్ గారి దృష్టికి కూడా మేము కలిసి మీరు కూడా పనిచేయాలి. ఇది ప్రభుత్వ ఆస్తి, వ్యక్తిగతంగా కాకుండా వ్యవస్థను కాపాడే ప్రయత్నం చేస్తారని చెప్పేసి నమ్మకంతో వచ్చింది.
అంటే మన ఉండి ఇలా నిలబెట్టినా ఎట్లా
మన గ్యాస్ బుడ్డి పైసలు గ్యాస్ అంత.
తెలంగాణ.
జై తెలంగాణ. మీడియా మిత్రులకు నమస్కరిస్తూ, మరి ఈరోజు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ప్రజావాణి నిర్వహిస్తున్న సందర్భంగా మరి మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరితోటి కలిసి మరి గత పది రోజుల నుంచి కూడా మన కొత్త బస్టాండ్ చౌరస్తాలో జగిత్యాల జిల్లా కేంద్రం నడిబొడ్డున ఉన్నటువంటి పెట్రోల్ బంక్ పైన వస్తున్న కథనాలు పత్రికలు మీడియా ద్వారా చూస్తూనే ఉన్నాం. మరి వల్ల నూట ముప్పై ఎనిమిదవ సర్వే నెంబర్లో ఉన్నటువంటి మరి ఆ పెట్రోల్ పంపు దానిపై మరి పూర్తిగా కూడా సమగ్ర విచారణ జరిపి దాన్ని ప్రభుత్వ ఆస్తి కాబట్టి ప్రభుత్వానికి ప్రజలకు చెందే విధంగా మరి అన్యక్రాంతమైనటువంటి ఆ భూమిని స్వాధీనం చేసుకోవాలి. దాదాపు వంద కోట్లకు పైన విలువ చేసేటువంటి భూమి ఒక వ్యక్తిగా తన హక్కుగా మలుచుకోవడం అనేది నిజంగా కూడా అసలు దేశ స్వతంత్రం వచ్చిన తర్వాత జరిగింది, కానీ స్వతంత్రం వచ్చిందా అనే విధంగా బాధగా ఉన్నది. కాబట్టి ఆనాడు మరి చాలామంది ప్రజాప్రతినిధులుగా ఉన్నారు, అధికారులుగా ఉన్నారు. మరి డెబ్బై ఏళ్ళ కింద నుంచి కూడా ఇది ఇది నడుస్తూనే ఉన్నది. ఇలా జగిత్యాల్లో చాలా వరకు కూడా మాట్లాడితే ఎట్లా అనిపిస్తుందనంటే ఆ చెట్టు కొమ్మన తలదాచుకున్న పక్షుల్లాగానే ఈ వివాదం ఉన్నది. అంటే తలా పాపం చెరో పిడికెడు అనే వివాదంగా ఈ యొక్క పెట్రోల్ బంక్ వివాదం ఉన్నది. ఇలా ఆనాటి నుంచి కూడా ఇది అన్యక్రాంతమైందని తెలుసు. కౌన్సిల్లో కూడా దీన్ని రెండు వేల నాలుగులో తీర్మానం చేసి మరి ప్రభుత్వ ఆస్తిగా గుర్తించి దీన్ని తీసుకోవాలని చెప్పేసి ఆనాడు ఉన్నటువంటి మాజీ కౌన్సిలర్లు వీళ్ళందరూ కూడా ఎప్పుడు దీనిపైన పోరాటం చేస్తూనే ఉన్నారు. అయినా కూడా ప్రభుత్వం ఎందుకు చెల్లిస్తలేదు అని చెప్పేసి మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన మరి భాగస్వాములు చాలా వరకు దీనిలో భాగమైన వారు కూడా ఉన్నారనే అనుమానాలు వ్యక్తం అవుతూ ఉన్నాయి. చాలామంది కూడా దీంట్లో భాగస్వామ్యం కూడా ఉన్నారు. మరి దానిపై కూడా అనుమానాలు ఉన్నాయి. మరి ఒక వ్యవస్థను కాపాడడంలో ఒక వ్యక్తిని కాకుండా ఒక వ్యవస్థను కాపాడడంలో మరి అధికార యంత్రాంగం, అదేవిధంగా జిల్లా యంత్రాంగంతో మరి కాకపోతే ప్రాథమిక నివేదికను సమర్పించి రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మరి మరి చీఫ్ సెక్రటరీ గారికి కూడా మేము ఈ యొక్క ప్రతిని అందించడం జరిగింది. మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అయితే ముఖ్యమంత్రి చేతుల్లోనే కబంధ హస్తాల్లోనే ఉంది. దాన్ని కొంచెం బయటకు విడిచి జగిత్యాల నడిబొడ్డున అన్యక్రాంతమవుతున్నటువంటి వన్ థర్టీ ఎయిట్ సర్వే నెంబర్లో ఉన్నటువంటి వందల కోట్ల విలువ చేసే ప్రజల ఆస్తి, ప్రభుత్వ ఆస్తిని మరి కాపాడాలి, వ్యవస్థను కాపాడాలి, ప్రజలకు మేలు జరిగే విధంగా ఇప్పటికైనా కనువిప్పు కలగాలి, కళ్ళు తెరిచి ఇప్పటికైనా కూడా దీన్ని ఎంక్వైరీ చేసి ప్రభుత్వం స్వాధీనపరుచుకునే విధంగా మరి చర్యలు తీసుకోవాలి. దీనిపై ఎవరున్నా కూడా వారిపైన కఠిన చర్యలకు ఆదేశించాలి. ఇన్ని రోజులు అనుభవించిన దాన్ని కూడా రియంబర్స్మెంట్ రీతిన, రియంబర్స్మెంట్ పద్ధతిన ఇన్ని రోజులు వాళ్ళు హక్కుగా ఏదైతే అనుభవించిండ్రో దాన్ని ప్రభుత్వానికి కట్టే విధంగా మరి దీన్ని ఆదేశించాలని చెప్పేసి దీనిపైన కఠిన చర్యలు తీసుకోవాలని, తప్పకుండా చర్యలు తీసుకోవాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేమందరం కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో భారత రాష్ట్ర సమితి తరఫున కోరుతా ఉన్నాం. ఇది ఇక్కడితోటే ఆగకుండా ఇది ఇదే విధంగా కొనసాగితే కొందరేమో వాళ్ళ వ్యక్తుల కోసం వ్యక్తిగతంగా మాట్లాడుతున్నారు. మేము ప్రజల పక్షాన, ప్రజల గొంతైనటువంటి బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ నాయకత్వంలో ఇక్కడితోటి ఆగదు. ఇది ఇంకా కూడా ప్రభుత్వం నుంచి స్పందన రాకపోతే రాష్ట్ర స్థాయిలో కూడా మా అధిష్టానంతో కూడా చీఫ్ సెక్రటరీ దాకా వెళ్ళి దీనిపైన న్యాయం వచ్చే వరకు కూడా, న్యాయం జరిగే వరకు కూడా బీఆర్ఎస్ పార్టీ ప్రజల పక్షాన పోరాడుతూనే ఉంటుంది, ప్రజల పక్షాన ఉంటుందని చెప్పేసి తెలియజేస్తాము. జై.